నీవే నా జీవం, నీవే నా సర్వం.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవుని పిల్లలారా, మరొక దినం ఈ కార్యక్రమం ద్వారా మీ మొదలకు రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. మీ అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? మరి మీ గురించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి ప్రభు సన్నిధిలో మీ పేర్లు ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి జ్ఞాపకం చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉంటే మీరు తెలియపరచవచ్చు. మరి స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియపరచండి. మేము మీ గురించి ప్రార్థన చేస్తాం. అయితే ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యంను మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మరి పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వచనాన్ని మరి మనం ధ్యానం చేద్దాం. నూట ఇరవై ఒకటో కీర్తన మరి ఆరవ వచనం. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. చాలండి, చిన్న ప్రార్థన చేసుకొని మరి మన వాక్యంలోకి వెళ్దాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునగాక. ఆమేన్. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ సమయంలో దేవుని మాటలు మీరందరూ శ్రద్ధగా వినండి. ఒక పది పదిహేను నిమిషాలు నేను ముగిచేస్తాను. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా దేవుని మాటలు విని దైవ ఆశీస్సులు పొందాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ దేవుడు మనకు చెప్తా ఉన్నాడు, నీకే హాని రాదు, నీకే సమస్య రాదు. పగలు ఎండ దెబ్బ నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలదు. అంటే అర్థం ఏంటండి? ఈ రోజున ఈ లోకంలో మనం అనుభవించే శ్రమలు, బాధలు ఇవన్నీ మనం మనం చేతులారా మనం చేసుకున్నవి. కానీ దేవునితో పాటు ఉంటే ఆయన నీకు సహాయం చేస్తాడు. ఏ దెబ్బ నీకు తగలకుండా చూస్తాడు, ఏ ఆపద నీకు రాకుండా చూసుకుంటాడు. నీ జీవితంలో మేలులతో నింపుతాడు, సమృద్ధితో నింపుతాడు, సమాధానంతో నింపుతాడు. అయితే నీకు ఇది జరగాలంటే నువ్వు ఎలా ఉండాలి తెలుసా? చూడండి, కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయం ఎనభై తొమ్మిదవ అధ్యాయము మరి ముప్పై రెండవ వచనాన్ని మరి మనం చూద్దాం. నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషములను దెబ్బలతోనూ వారిని శిక్షించెదను. హల్లెలూయా. నీలో దోషములు ఉండకూడదు. ఎందుకంటే ఒకవేళ దోషం చేసావనుకో, నీకు ఏ అన్ని ఆపదలే, అన్ని ఇబ్బందులే, అన్ని శ్రమలే, అన్ని నష్టాలే. నీలో దోషములు లేకుండా నువ్వు పవిత్రుడిగా ఉంటే దేవుడు నిన్ను శిక్షించడు, దేవుడు నిన్ను రక్షిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుని పిల్లలారా, మరి మాటలు వింటున్న మీరందరి జీవితంలో మీరు దేవుని చేత రక్షించబడాలని ఆశపడుతున్నారా? దేవుని చేత బలపరచబడాలని ఆశపడుతున్నారా? దేవుని చేత దీవించబడాలని ఆశపడుతున్నారా? అయితే మీ అందరికి ఒక శుభవార్త.
రండి యేసయ్య యొద్దకు. యేసయ్య మిమ్మల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏ అపాయం రాకుండా, మీ దరికి ఏవి రాకుండా ప్రభు సహాయం చేస్తాడు. బాధల్లో, వేదనలో, శోధనలో, కన్నీరులో, అవమానంలో, నిందల్లో ఉన్నావేమో ప్రభు నీకు తోడుగా ఉంటాడు. వాక్యం సెలవిచ్చినట్లుగా అలనాడు దేవుడు చెప్పిన వాగ్దానం నేటికి నెరవేరుతాయి. నా దగ్గరికి ప్రతి శుక్రవారం చాలామంది వస్తూ ఉంటారు ప్రార్థన చేయించుకోవడానికి, ప్రార్థనలు ఏకీభవించడానికి, తైలాభిషేక ప్రార్థనలకు చాలామంది వస్తూ ఉంటారు. అయితే చాలామంది అడుగుతారు, అన్నయ్య నాకు ఫలానా వ్యాధితో బాధపడుతున్నాను, ఫలానా సమస్యతో బాధపడుతున్నాను. నేను చెప్తాను, నువ్వు దేవునికి అంగీకరించు, దేవుని అంగీకరించు, దేవునికి అప్పగించుకో, దేవునికి నీ జీవితం అప్పగించుకో, దేవునికి నీ జీవితం ఇచ్చేసి దేవుని స్థితిని మారుస్తాడు. ఇదిగో నూనె పోసి నేను అభిషేకిస్తున్నాను, నేను దేవుని సన్నిధి నీ మీద దిగి వస్తుంది, దేవుని సన్నిధి నీ మీద ఉంటుంది. ఇప్పుడు ఇక నుంచి నువ్వు నీ సొత్తు కాదు, నువ్వు దేవుని సొత్తు. జాగ్రత్తగా ఉండు, అతిక్రమణ చేయొద్దు, దోషములు చేయొద్దు, పాపములు చేయొద్దు. అప్పుడు నీ జీవితాన్ని దేవుడు కాపాడుతాడు, రక్షిస్తాడు అని చెప్తాను నేను. మరి దేవుని పిల్లలారా, నేను చాలామందితో మాట్లాడుతూ ఉంటాను, వచ్చిన వాళ్ళందరితో కూడా. వాళ్ళు చెప్పే ప్రతి మాటలను బట్టి నేను వాళ్ళకి చెప్పే సమాధానం ఒక్కొక్కరికి తగినట్టుగా సమాధానం చెప్తూ ఉంటాను. ఎలా చెప్తానంటే, దేవుని ప్రేమను మీరు చూడండి. దేవుడు మిమ్మల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన సజీవుడై ఉన్నాడు. చాలామంది మీరు చూడండి, ఇప్పుడు ఉదాహరణకి ఒక కారుని తీసుకోండి. ఆ కారుకు నాలుగు టైర్లు ఉన్నాయి కదా అని చెప్పి ఎప్పుడు ఆ నాలుగు టైర్లకి గాలి కొట్టించుకుంటూ ఉంటారు, బాగుంది అని వెళ్ళిపోతూ ఉంటారు ఎంజాయ్గా. కానీ పంచర్ వచ్చిందనుకో, అప్పుడు ఒక ఒక దాని విలువ తెలుస్తుంది వాళ్ళకి. దేని విలువ? స్టెఫినీ, స్టెఫినీ విలువ తెలుస్తుంది. ఎక్కడో మూలన అడుగున ఉంటుంది అది కదా. దాన్ని గడ్డకు తీసి, దాన్ని బయటికి తీసి కదా, దాన్ని బయటికి తీసి ఏం చేస్తారు, అప్పుడు దాన్ని ఎక్కిస్తారు. అప్పుడు అది మెయిన్ టైర్ అవుతుంది. నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఏసై నీతోనే ఉంటాడు, కానీ అవసరం వచ్చినప్పుడు దాన్ని వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడు. ప్రభుత్వం నిలబడింగా నీ జీవితం అంతా పంచర్ అయిపోయి ఉందేమో. స్టెఫినీ కావాలి మనకు ముందుకెళ్ళాలంటే ఆ స్టెఫినీ ఏసయ్యే. ఏసైని రక్షించడానికి సమర్థుడు, ఏసై నిన్ను కాపాడడానికి సమర్థుడు, ఏసై నీ బాధల నుంచి విముక్తి నీకు ఇవ్వడానికి సమర్థుడు. కాబట్టి నీకు ఏ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలకుండా దేవుడు నీకు సహాయం చేయాలని ఆశపడతా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలము దేవుణ్ణి నిషేధిస్తావు? ఎంతకాలము దేవునికి తిరుగుబాటు చేస్తావు? ఎంతకాలము దేవునికి వ్యతిరేకిస్తూ ఉంటావు? ఈరోజు నా ప్రభు దగ్గరికి రాలేవా నువ్వు? ప్రియ యవనస్తుడా, ప్రియ సహోదరి సహోదరుడా, స్త్రీలారా, పురుషులారా, అమ్మా అయ్యలారా, అందరినీ దేవుడు మిమ్మల్ని ప్రేమతో పిలుస్తున్నాడు. మీకు ఏ హాని రాకుండా నేను చూసుకుంటాను, నా యొద్దకు రండి. నేను ఎంత మాత్రం మిమ్మల్ని త్రోసివేసేవాడను కాదు. దేవుడు మనల్ని ఎంత ప్రేమించేవాడు, ఎంత ఆదరించేవాడు, ఎంత బలపరిచేవాడు. ఈరోజు ఆయన రెండు చేతులు చాచి అడుగుతూ ఉంటే ఎందుకు ఆయన కౌగిట్లో నువ్వు రాలేకపోతా ఉన్నావు? ఎందుకు ఆయన కౌగిట్లో నువ్వు బంధించబడలేకపో ఎందుకు ఆయన కౌగిట్లో నువ్వు ఉండలేకపోతా ఉన్నావంటే నీలో దోషం ఉంది, నీలో పాపం ఉంది, నువ్వు అతిక్రమం చేస్తూ ఉన్నావు, దేవుని వ్యతిరేకిస్తూ ఉన్నావు కాబట్టి నీ జీవితంలో శాంతి లేకుండా పోయింది, మనశ్శాంతి లేకుండా పోయింది, అవమానాలతో బాధపడతా ఉన్నావు, అప్పులతో బాధపడతా ఉన్నావు. రా యేసయ్య యొద్దకు, నీ జీవితాన్ని దేవుడు తారుమారు చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, నేను ప్రసంగం చెప్పేటప్పుడు ఒక రోజున యేసయ్యకు చాలా పేర్లు ఉన్నాయి, చాలా పేర్లు ఉన్నాయి. కరుణామయుడు, దయామయుడు, కృపామయుడు కదా, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, అతికాంక్షణీయుడు, ఎన్నో పేర్లు ఉన్నాయి. కానీ నేను కూడా యేసయ్యకు ఒక పేరు పెట్టుకున్నాను. ఏం పేరు తెలుసా? తారుమారు చేసే దేవుడు. తారుమారు చేసే దేవుడు. మనం అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి. నువ్వు ఆయనలో ఉన్నావా, ఏ ఆపద నీకు సంభవించదు, ఏ అపాయం నీ దరికి రాదు. ఆయన చెప్తున్న మాట సత్యము. ఈరోజు నీకు ఒకసారి టెస్ట్ చేసి చూడు, ఒకసారి వాడి చూడండి. ఇప్పుడు న్యూస్ పేపర్ల వాళ్ళు చూడండి, ఒక నెల ఫ్రీగా ఇస్తాం మేడం, ఒక నెల తీసుకోండి మేడం, డబ్బులు ఏమొద్దు మేడం, మీకు పేపర్ వస్తే తీసుకోండి మేడం కదా. ఎందుకు చెప్తారు వాళ్ళు చెప్పండి? వాళ్ళ పేపర్ అడ్వర్టైజ్మెంట్ బాగా జరగాల. ఆటోమేటిక్గా రెండో నెల మేడం ఇంకా మానేయలేం మేడం, డబ్బులు కట్టండి మేడం, మనం సచ్చినట్టు డబ్బులు కడతామా కట్టమా కదా. ఏదైనా చూడండి ఈ లోకంలో ఫస్ట్ ఫ్రీ, తర్వాత ముంచేస్తారు. కానీ దేవుడు అలా కాదు, ఆయన నీకు ఫ్రీగా దొరుకుతాడు. నీ నీ జీవితంలో కావలసినవన్నీ ఆయన ఫ్రీగా చేసి పెట్టేస్తాడు. ఒక రూపాయి ఆశించే దేవుడు కాదు. మీరు ఎవరైనా రక్షణ డబ్బులు ఇచ్చి కొన్నారా? బాప్తిసం డబ్బులు ఇచ్చి బాప్తిసం తీసుకుని ఎవరైనా ఉన్నారా? ఒకరోజు ఒక ఆయన ఇలా అన్నాడంట సేవకునితో, నా దగ్గర వెయ్యి కోట్లు ఉంది, వెయ్యి కోట్లు నీకే చేస్తాను, నన్ను పరలోకానికి పంపిస్తావా? ఇప్పుడు పాస్టర్ అయ్యారు అన్నారంట, నీ దగ్గర వెయ్యి కోట్లు ఉంటే ఏం ప్రయోజనం, నా దగ్గర విశ్వాసం ఉంది, నేను వెళ్ళగలుగుతాను, నువ్వు వెళ్ళగలుగుతావా అన్నాడంట. డబ్బుతో పరలోక రాజ్యానికి వెళ్ళగలుగుతామా? పేరుతో, ప్రఖ్యాతలతో, బలగాలతో వెళ్ళగలుగుతామా? సౌందర్యంతో వెళ్ళగలుగుతామా? పరలోక రాజ్యానికి వెళ్ళాల్సింది విశ్వాసంతో, మంచితనంతో, యథార్థంగా ఈ లోకంలో జీవించగలగాల. దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞుడిగా ఉండాలి. దేవుడు చూపిన ప్రేమకు నువ్వు కృతజ్ఞుడిగా ఉండాలి. దేవుడు చెప్పిన మాటలను అనుసరించాలి, వాక్యాన్ని ప్రేమించాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని ప్రకారంగా మన జీవితం ఉందా లేదా నిత్యము మనం పరీక్షించుకుంటూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నీ జీవితంలో ఏవి నీకు తగలకుండా దేవుడు సాయం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఒక మాట చూపిస్తాను. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనం మరి ఆరో వచనం మనం చూద్దాం. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలీయుల యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. ఆరో వచనం, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు, ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు అని పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. పాపం చేయకూడదు.
హల్లెలూయా, హల్లెలూయా. పాపం చేస్తే ఏమవుతాం మనము? మన దేవుని మనం దూషించిన వారం అవుతాం, విసర్జించిన వారం అవుతాం. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, పాపిష్టి జనమా, పాపిష్టి జనమా, తెలివి లేదు చాలామందికి ఈ రోజున, బుద్ధి లేదు ఈరోజు చాలామందికి. ఎట్లా ఇష్టానుసరణ జీవితం, ఎట్లా పడితే అట్లా జీవించేవారు ఈరోజు ఉన్నారు. తల్లిదండ్రుల భయం లేదు, పెద్దల భయం లేదు, సేవకుని భయం లేదు, సంఘ పెద్దల భయం లేదు, ఇష్టానుసరణ జీవితం. ఏమన్నంటే మీరెవరు మాకు చెప్పడానికి, మీరెవరు మాతో అనడానికి అనేటువంటి వారు చాలామంది నేటి కాలంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని పిల్లలారా, దేవుడు అంటున్నాడు, పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ. ఏంటంటండి మీకు శ్రమ. పాపం చేసినోనికి శ్రమ. ఏ పాపం చేయని వాడు సింహం వల్ల ధైర్యంగా ఉంటాడు. కానీ పాపం చేసిన వాడు చాలా అంటే చాలా భయపడుతూ శ్రమల పాలై, ఇబ్బందుల పాలై, ఆరు దాక్కొని ఈడు దాక్కొని, ఆ రూమ్లో ఉండి ఈ రూమ్లో ఉండి, అక్కడ దాక్కొని ఇక్కడ దాక్కొని జీవితం గడిపేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, నువ్వు పాపం చేయకుండా ఉంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు. లేదంటే శ్రమలే. ఈరోజు అనుభవించే శ్రమలన్నీ దేవుడు కొన్ని పెట్టిండే ఉండొచ్చు, కానీ మిగతా సగానికి సగం నువ్వు పెట్టుకున్నవే. నీ చేతులారా నువ్వు చేసుకున్నావు. నువ్వు చేతులారా నువ్వు పాపం చేసి నష్టాన్ని కొని తెచ్చుకున్నావు, శ్రమను కొని తెచ్చుకున్నారు చాలామంది. దేవుడు మంచి శ్రేష్టమైన జీవితం ఇచ్చాడు, మంచి జీవితం ఇచ్చాడు, సౌభాగ్యమైన జీవితం మనకిచ్చాడు. కానీ ఆ జీవితాన్ని ఈరోజు చాలామంది తప్పుదారిలో వాడుకుంటా ఉన్నారు, ఈ జీవితంతో ఆడుకుంటా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అవునా కాదండి? అందుకే దేవుడు అంటే పాపిష్టి జనమా. ఈరోజు దేవుడు అంటే పాపిష్టులారా, మీ వల్ల నన్ను నాకు చెడ్డ పేరు, నాకు అవమానం వస్తూ ఉంది, మీ వల్ల నాకు దూషణకరమైన మాటలు వస్తూ ఉన్నాయి అనట్లేదు చాలామంది. ఏం క్రైస్తవులయ్యా మీరు, నిజమైన దేవుడు అంటారు, ఆచారాలు చేస్తారు. ఏం క్రైస్తవులయ్యా మీరు, నిజమైన దేవుడు అంటారు, కట్నాలు తీసుకుంటారు. ఏమయ్యా నిజమైన దేవుడు అంటారు, అన్ని లోకంలో అన్నీ కావాలి మీకు, అన్ని పండగలు చేస్తారు, ఇంటి ముందర ముగ్గేసుకుంటారు, పేడలు ఊగుతారు, అన్నీ చేస్తూ ఉంటారు, గలీజు పనులు చేస్తూ ఉంటారు అనరా అండి మనల్ని? ఎందుకనరండి? ఎంతోమంది అంటా ఉన్నారండి మనల్ని, ఎంతోమంది. మా సేవకుడు అసలు సేవకుడే కాదండి, ఎప్పుడు డబ్బు పిచ్చోడండి మా సేవకుడు అనిపించుకునే సేవకులు లేరా కదా. దేవుని మీద ఆధారపడడం లేదు ఈరోజున చాలా సంఘాలలో కానీ విశ్వాసులు కానీ. క్రైస్తవుడా, దేవుడు నీకు సౌభాగ్యమైన జీవితం ఇచ్చాడు. ఈ లోక ఘనత ఆశించద్దు, దేవుడిచ్చే ఘనతను కోరుకో. ఈ లోకంలో వెండి బంగారం వైభోగాలన్నీ అక్కడ దేవుని పాదాల దగ్గర ఉన్నాయి. పరలోక రాజ్యం మన పాదాల కింద పెట్టబోతున్నాడు వాటన్నిటినీ. ఈ లోకమంతా కూడా ఒకనొక గతించిపోయేదే. కాబట్టి ఈ లోకంలో నీకు ఏ దెబ్బ తగులుకుంటే దేవుడు చూసుకుంటా అంటున్నాడు. నువ్వు మౌనంగా ఉండి దేవుడు నీకు ఇచ్చిన జీవితాన్ని అనుభవిస్తూ ప్రభు చెప్పిన పనిని చెయ్యి. హద్దులు దాటొద్దు, లిమిట్స్ దాటొద్దు, నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు, శ్రమలు పాలవద్దు, ఇబ్బందులు పాలవద్దు, నరకం పాలవద్దు. ప్రభుతో ఉండు, ప్రభుతో సహవాసం చేయి. అప్పుడు ప్రభు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.
చాలామంది శుక్రవారం మరి ఉపవాస ప్రార్థనకు వచ్చినప్పుడు మరి నా దగ్గరికి అనేక మంది అన్యులు వస్తూ ఉంటారు, భక్తిహీనులు వస్తూ ఉంటారు, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని వస్తూ ఉంటారు, చాలామంది హిందూస్ వస్తూ ఉంటారు, చాలామంది ముస్లిమ్స్ వస్తూ ఉంటారు. నేను వాళ్ళకి చెప్పేది ఒకటే, మీరు మతం మారడం అవసరంలే, మీ మనసు మార్చుకోండి చాలు. క్రిస్టియానిటీ అంటే మతం కాదు, క్రిస్టియానిటీ is a మార్గం, మోక్షానికి మార్గం ఇది, పరలోకానికి మార్గం ఇది. క్రైస్తవులందరూ కూడా నిజంగా ఖచ్చితంగా బ్రతుకుతే ఈ లోకాన్ని మనం ఎంతైనా సరే మార్చచ్చండి. కానీ మనము మన చెయ్యి కుర్చగా ఉంటుంది. ఇప్పుడు మన చెయ్యి ఫ్రీగా ఉండాలంటే మన చెయ్యి తెరుస్తూ ఉండాలా కదా. కానీ చాలామంది చెయ్యి ఎప్పుడు కురచగా పెట్టుకొని ఉంటారు. ఏమవుతుంది, కొద్ది రోజుల తర్వాత చెయ్యి బిగుచుకోపోతుంది, నా చెయ్యి రానే రాదు. క్రైస్తవుడు అలా ఉండకూడదు, ఇచ్చేవాడిగా ఉండాలా. దేవుడు ఇస్తూ ఉంటాడు, ఇచ్చేవాడు దేవుడు ఇస్తూ ఉంటాడు, ఇచ్చేవాడిగా ఉండాలా. హల్లెలూయా. చూడండి మరొక మాట, అద్భుతమైన మాట బైబిల్ నుంచి మీకు చూపిస్తాను నేను. లూకా సువార్త పన్నెండో అధ్యాయం, లూకా సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే, తన యజమానుని చిత్తమెరిగి నుండి సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపు ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. యజమాని మాట వినకుండా పనివాడు తన ఇష్టానుసారం జీవితం జీవించి ఇష్టానుసారం పనులు చేస్తే ఏం తగులుతాయంటే దెబ్బలు తగులుతాయి, ఉద్యోగం నుంచి తీసేస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి యజమాని చెప్పిన పని చేయలేదనుకో, ఈరోజు పని చేయించుకుంటాడు, రేపు చేయించుకుంటాడా? నువ్వు రావద్దమ్మా, నాకు ఊరికే డబ్బులు నష్టము, కూలి నష్టము, నీకు జీతం నష్టము, నువ్వు నేను చెప్పినట్టు వినవు, నీ ఇష్టానుసారం చేసుకుంటా ఉన్నావు, కాబట్టి నువ్వు నాకు పనికిరావు, నీ కొద్ది నువ్వు ఉండు కదా అంటున్నారండి. అదే యజమాని చిత్తము జరిగిస్తే ప్రమోషన్లు వస్తాయి, ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు యజమాని. నువ్వు బాగా చేస్తూ ఉంటే. ఇప్పుడు పెద్ద పెద్ద గూగుల్ వాటికి సీఈఓ లేరా మన ఇండియా అతను? హల్లెలూయా. ఎందుకు వెళ్ళింటాడు అంత హై హైయెస్ట్ పొజిషన్ కంటే యజమాని చెప్పిన కండిషన్స్, రూల్స్ని అతను తూచా తప్పకుండా పాటించింటాడు. ఆ కంపెనీని పైకి తీసుకొచ్చింటాడు. ఆ కంపెనీ యజమానులు అతను ఒక స్థితిలో నిలబెట్టారు. ఈరోజు మరి మనం కూడా దేవుని సన్నిధిలో నేను చెప్తున్న ఒక మాట మీకు, మనం మన యజమాని ఆయనే, మన అధికారి ఆయనే. హల్లెలూయా కదా, అవునా కాదండి? మన యజమాని ఆయనే. ఆయన చిత్తము జరిగించే వానికి అద్భుతాలు చేస్తాడు దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు దేవుడు, సూచన క్రియలు జరిగిస్తాడు దేవుడు, నీ స్థితిని మారుస్తాడు దేవుడు, నీ స్థాయిని మారుస్తాడు దేవుడు. ఒకవేళ ఈ లోకంలో నీ జీవితంలో ఏమున్నా లేకపోయినా ఒకానొక సమయంలో మాత్రం పరలోక రాజ్యంలో నీకు దేవుడు ఒక గొప్ప విందుని ఏర్పాటు చేయబోతాడు. ఈ లోకంలో నీకు దేవుడు ఇస్తే సంతోషించు, ఇవ్వకపోయినా సంతోషించు. కష్టంలో ఏడ్చి ప్రార్థన చేయి, కష్టంలో ప్రభుతో ఉండు, కష్టంలో ప్రభు ఇది నాకు ఎందుకు పెట్టాడని అనుకూలంగా ఉండు ప్రభుతో. చాలామంది కష్టాలు వచ్చినప్పుడు తొలగిపోతారు. కానీ నేను చెప్తానంటే కష్టాలు వచ్చినప్పుడు తొలగిపోకుండా ఉన్నవానికే దేవుడు ఘనమైన విజయం ఇస్తాడు. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ మాటలు వింటున్న మీరందరూ సిద్ధపాటు కలిగి మీ జీవితాలను స్థిరపరచుకోండి. దేవుడు మీకు బల మీకు బలమునివ్వాలని, మిమ్మల్ని స్థిరపరచాలని, మీకు ఏ ఆపద రాకుండా మిమ్మల్ని చూసుకోవాలని ఆయన చాలా అంటే చాలా ఆశ కలిగి ఉన్నాడు. పగలు ఎండ దెబ్బైన, రాత్రి వెన్నెల దెబ్బైనా నీకు తగలకుండా దేవుడు చూడాలని ఆశపడతా ఉన్నాడు. అట్టి కృప దేవునికి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఈ రోజున దెబ్బలు తగిలించుకుంటావా? నీ ఇష్టానుసారంగా బ్రతికి, లేదంటే దేవుని చిత్తం ప్రకారం బ్రతికి ఏ దెబ్బ తగలకుండా నీ జీవితాన్ని కొనసాగించుకుంటావా? ఆప్షన్ నీ చేతిలోనూ ఉంది. స్టెఫినీ రెడీగా ఉంది కారులో, పంచర్ అయింది. ఇప్పుడు మన జీవితం ఏం చేసుకోవాలా? స్టెఫినీ వేసుకోవాల్సిందే, లేదంటే మన బండి ముందుకు వెళ్తుందా? వెళ్ళదు. స్టెఫినీ ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. మనము వేసుకుంటేనే కారు ముందుకు వెళ్తే, లేదంటే ఆ స్టెఫినీ అట్లే ఉన్నీలే, ఇదే టైర్ నేను పంచర్ వేసుకొచ్చుకుంటా అంటే చాలా టైం పడుతుంది. మధ్యాహ్నం కావచ్చు, సాయంత్రం కావచ్చు, పంచర్ వేసేసరికి దానికి ఏదైనా దానికి ఏ ప్రాబ్లం ఉందో వేలు వేలు ఖర్చు అయిపోతుంది. అదే స్టెఫినీ తీసేసుకుంటే మన పని సులువుగా అయిపోతుంది. ఈరోజున ఏసై కూడా సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు కూడా ఏం చేయాలా? సిద్ధపాటు కలిగి జీవించడం నేర్చుకో. సిద్ధపాటు కలిగి నీ జీవితం ఉందా సహోదరి సహోదరుడా? దేవుని రాకడకు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ లోకంలో నిన్ను కరోనా నుంచి తప్పించాడు, వ్యాధి బాధల నుంచి తప్పించాడు, యాక్సిడెంట్ల నుంచి తప్పించాడు, కీడు నుంచి తప్పించాడు, ఎన్నో అవమానాల నుంచి తప్పించాడు, శ్రమల నుంచి, వ్యాధుల నుంచి, కష్ట నష్టాల నుంచి, ఎన్నో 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 చెప్పలేని మేలులతో ఆయన తృప్తిపరిచాడా లేదా? తల ఊపుతా ఉన్నారు చాలామంది. తృప్తిపరిచాడు కాబట్టి. తృప్తిపరిచిన దేవునికి ఏమి ఇవ్వాలంటే, ప్రభా ఇదిగో నా జీవితాన్ని సిద్ధపాటు కలిగి ఉన్నాను ప్రభా, నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో. ఒక దొంగవాడన్నమాట, నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో. ఈరోజు మరి ఈ లోకంలో నువ్వు ఆ మాట అనగలుగుతున్నావా? ఎంతసేపు ప్రార్థన, చాలామంది ప్రభు నాకు బండి, కారి, గర్భఫలమి, ఉద్యోగమి, పెళ్ళి కావాలా, మంచి అమ్మాయి కావాలా, మంచి అబ్బాయి కావాలా కదా. ఎంతసేపు మనుషులు చేసే ప్రార్థన లోకానుసారమైన ప్రార్థన దేవుని అడుగుతున్నారు. కానీ ఈరోజు నన్ను ప్రభువుని, ప్రభు నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో, నీ ఇష్టనిగా బ్రతకాలని నాకు ఆశ ఉంది, నాకు జ్ఞానముని, నాకు మార్గము బోధించు అని మన మార్గం ప్రభుకు అప్పగించుకుంటున్నామా? ప్రార్థన జీవితం కలిగి ప్రభుతో ఒక అనుబంధం, ఒక ఒడంబడిక కలిగి మనం ఉన్నామా? ఒక నిబంధన చేసుకున్నామా దేవునితో? నేను చెప్తున్నాను చూడండి, ఎవరైతే దేవునితో ఉంటారో వారికి నిజంగా ఏ ఆపద రాదు. నేను రోజు కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉంటాను. కనీసం వారంలో ఒక ఐదు రెండు మూడు వేలు దాకా నేను తిరుగుతూ ఉంటాను. కారులో కానీ, లేదంటే సంఘంలో బైక్స్లో కానీ, నా బైక్లో కానీ నేను తిరుగుతూ ఉంటాను. నేను హౌస్ విజిటింగ్స్ చేస్తూ ఉంటాను. నేను ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తిరుగుతూ ఉంటాం. ఒక్కొక్కసారి ఎప్పుడన్నా బయట నుంచి కూడా పిలుస్తారు. వెళ్ళి వచ్చేటప్పుడు కూడా ఎన్నో ప్రయాణాలు. మరి నాకే ఆపదన వచ్చిందా? ఏ దెబ్బ నాకు తగిలిందా? ఎందుకంటే ఆయన రక్తము నీ చుట్టూ ప్రోక్షించి నిన్ను కాపాడుతాడు. దూతలు నీకు కాపుగా దేవుడు పెడతాడు. హల్లెలూయా! నీకే ఆపద రాదు. నా దేవుడు నీ పక్షాన ఉంటే నీకే అపాయము నీ దరికి చేరదు.
ప్రతి దేవుని పిల్లలారా, ఈ మాటలు వింటున్న మీరు అందరూ కూడా ఆ సర్వశక్తిని యందు విశ్వాసం ఉంచండి. ఆ బలమైన దేవుని యందు సంపూర్ణ విధేయత చూపించి విశ్వాసం చూపించండి. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. ఈ మాటలు ఎంత దూరం వింటున్నా నాకు తెలియదు, కానీ ఈరోజు నువ్వు బుద్ధిహీనంగా ఉండొద్దు. చూడండి ఒకసారి సామెతలు పద్దెనిమిది ఆరో వచనం కలిసి చదువుదాం. బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగానున్నవి, దెబ్బలు కావలెనని వాడు కేకలు వేయును. బుద్ధిహీనుని పెదవులు ఎట్లుంటాయంటే ఎప్పుడు కలహములకు సిద్ధంగా ఉంటాయి. బుద్ధిహీనుడు ఎప్పుడు ఎలాగుంటాడంట, దెబ్బలు కావాలి నాకు, కొట్టు నన్ను కొట్టు అంటే కేకలేస్తూ ఉంటాడు. కొంతమంది భార్యలు ఇంట్లో భర్తల్ని సతాయిస్తూ ఉంటారు, ఏమని, నన్ను కొట్టు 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 అంటూ ఉంటారు కదా. భర్త ఏమో నేను కొడితే సస్తావు, కొట్టు చూద్దాం కొట్టు చూద్దాం అని ముందు ముందుకు వచ్చి భర్త ముందర నాట్యం ఆడుతూ ఉంటారు, కేకలేస్తూ ఉంటారు. భర్త ఒక ఏటు కొట్టగానే మూలిగి పోయి మంచం మీద పడుకుంటారు. నేను సేవలోకి రాకముందు మా పక్కింట్లో ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు. వాళ్ళ ఆయన నైట్ టెన్ ఓ క్లాక్ ఆ మధ్యలో వచ్చాడు, పది గంటలకు ఆ మధ్యలో వచ్చాడు. వచ్చినప్పుడు మరి ఆమె రాగానే భోజనం అంతా వడ్డించింది. వడ్డించినాక ఈయన అన్నంలో ఉప్పు లేదన్నాడు. అన్నంలో ఉప్పు లేదన్నాడు. ఏందయ్యా నేను తిన్నాను అంత బాగుంటే దానికి పేరు పెడతావు, మీ అమ్మ ఇటు చేసి పెడుతుందా నీకు అని అంటా ఉంది. గట్టి గట్టి కేకలేస్తా ఉంది. నా తిండి నీకు ఏడ నచ్చుతుంది, మీ అమ్మ చేసి పెట్టి నచ్చుతుంది, మీ చెల్లెలు చేసి పెట్టి నచ్చుతుంది, వాళ్ళు చేసి నచ్చుతుంది, నాది మాత్రం నచ్చుతుంది అని కేకలేస్తాం. నేనేమన్నానే, కేవలం ఉప్పు తక్కువైంది, నేను తినకుండా ఏమన్నా ఉన్నానా, తింటున్నాను కదా, అరసద్దే అరసద్దే, అలసిపోయి వచ్చి నేను సొలిసిపోయింది నా ప్రాణం అంతా, అరసద్దే అంటా ఉన్నాడు. అరసద్దు అంటా ఉన్నాను, గట్టి గట్టిగా అరుస్తా అంటావు నన్ను, ఏది పడితే అది అంటా ఉన్నావు నన్ను, నువ్వు అన్నం వద్దేం వద్దేం ప్లేట్లు అన్నం తీసేసిందంట. ముందర అన్నం తీసేసింది. అన్నం తీసేయగానే భర్తకు పిచ్చ కోపం వచ్చింది. అన్నం ఎప్పుడైతే వంగిట్లా తీసిందో అదే చేతి అట్ని నడుము మీద అట్నే కొట్టేసినాడు. పటపట కొడతా ఉన్నాడు. ఇంకా మెంటలు వచ్చింది, లేచి వాంచుతూ ఉన్నాడు భార్యని అని పోయి ఇంకా మంచం మీద పనుకొని ఏడ్చుకుంటా ఉంది. తను చెప్తాను, నాకు కోపం వస్తూ ఉంది, అలసిపోయినా సొలిసిపోయినా, నేను ఏమనలేను, తప్పుగా ఏమనలేదు నిన్ను అని చూడు, నీ కథ చెప్తా, నన్ను ఏమని అంటావా, నీ కథ చెప్తా అని అంటా ఉందంట అమ్మ. గట్టి గట్టి కేకలేస్తా ఉన్నాయి. మా అమ్మ నాతో చెప్పింది, నేను కూడా కొంచెం కొన్ని మాటలు విన్నా నేను. అయితే మా అమ్మ పోయి మళ్ళీ ఏదో సర్ది చెప్పేసింది. మొత్తానికైతే ఫ్యామిలీ సెట్ అయిపోయింది. ఏం చెప్పదలుచుకున్నానంటే, బుద్ధిహీనుడు ఏం చేస్తాడంటే దెబ్బలు కావాలని కేకలేస్తాడు, కానీ బుద్ధిమంతుడు దెబ్బలు తప్పించుకుంటాడు, జ్ఞానంగా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞానము చాలా ఇంపార్టెంట్. ఈరోజు జ్ఞానం కలిగి నువ్వు ఆలోచన చేయి. దేవుని దగ్గర ఉంటే నీకు దెబ్బలు తగలవు. దేవునితో లేకపోతే నీ బ్రతుకంతా దెబ్బలే. పడిన చోటే పడతా ఉంటావు, పడిన చోటే పడతా ఉంటావు. అన్నా నేను వ్యాపారం పెడుతున్నానన్నా లాభం రావట్లేదన్నా, నష్టాలే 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 అంటా ఉన్నావా? జాగ్రత్త, దేవునికి తోడుగా ఉంటారులే. రా వచ్చే దేవుని దగ్గరకు వచ్చి, తిరిగి ప్రభు దగ్గరకు వచ్చి, నువ్వు పడిన చోటిన దేవుని లేపును గాక. హల్లెలూయా. నీ వ్యాపారం వృద్ధి నొందును గాక. నీ గర్భఫలం దేవుడు కలుగు చేయను గాక. నీ వ్యాధి రోగ కష్ట నష్టం యేసు నామములో తొలగిపోవును గాక. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ మాటలు వింటున్న మీరందరూ బుద్ధిహీనంగా కాకుండా బుద్ధి కలిగి, ప్రభువా నాకు ఏ దెబ్బ తగలకుండా నాకు సహాయం చేయి, నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో, మిగిలిన జీవితం అంతా నేను సిద్ధపాటు కలిగి ఉంటాను ప్రభా, దోషములు చేయను, అతిక్రమములు చేయను, పాపములు చేయను తండ్రి, ఇక నుంచి నేను రిక్తునిగా ఉంటాను, పవిత్రునిగా ఉంటాను, పరిశుద్ధునిగా ఉంటాను ప్రభా అని అడగండి. మిగిలిన జీవితం అంతా దేవుని కృప ఎలా ఉంటుందో మీరు చూస్తారు. ఇంతకాలం మీరు జీవితం చూశారు కదా, ఎన్నో కష్ట నష్టాలు చూశారు. ఒక్కసారి దేవునికి అవకాశం ఇచ్చి చూడండి, నీ జీవితం దేవుడు ఎలా మారుస్తాడో. అందుకే నేను చెప్పాను కదా, మన దేవుడు తారుమారు చేసే దేవుడు. హల్లెలూయా. తారుమారు చేసే దేవుడు మనకున్నాడు. దిగులు పడద్దు, భయపడద్దు, ఏ అపాయము నీ దరికి రాదు. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, స్థిరపరచండి ప్రభా. ఎందరైతే మరి నీ మాటలు విన్నారో నాయన, మరి వారికి కావాల్సినటువంటి క్షేమము, ఆదరణ వారికి అనుగ్రహించండి. వారి ప్రతి అవసరతలో అక్కర్లు తీర్చండి. ఎందరైతే మరి ప్రభా ఇప్పుడు ఫోన్లు చేస్తున్నారో ప్రభా, మరి ప్రతి ఫోన్ కాల్ని మేము ఆన్సర్ చేసి మాట్లాడుతూ ఉంటుండగా ప్రభా, నేను మాట్లాడేటప్పుడు వారి సమస్య తొలగిపోవును గాక, ప్రతి అవసరత తీరిపోవును గాక, ప్రతి వ్యాధి బాధ కష్ట నష్టాలని తీరిపోవును గాక, విడుదల కలుగును గాక, అపవాది వారికి దూరంగా పారిపోవును గాక. అటు కృప దయచేయండి ప్రభా. ప్రభా మరి నీ బిడ్డలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని, ఎందరైతే ప్రభు మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్నారు, ప్రపంచం అంతా ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్నారు, మరి ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి స్థిరపరచమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళా మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకును మీ కుటుంబానికి తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ భారభరితమైన పరిచర్యకు మీ వంతు మీరు తప్పక సహకరించండి, ముందుకు రండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా ఫోన్పే లేదా అకౌంట్ డీటెయిల్స్కి మీ విరాళాలు, మీ కానుకలు పంపించి ఈ పరిచర్యకు మీరు సపోర్ట్ చేయండి. ఈ కార్యక్రమాన్ని బలపరచండి, అనేక మందికి సువార్త దానం చేయండి. అటు కృప దేవుడు మీకును దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు. God bless you all.